చిలకడ దుంపని ఆహారంలో భాగంగా చేర్చుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాల్ని పొందవచ్చు. చిలకడ దుంప అనేక పోషకాల గని వంటిది. ఈ దుంపలో beta carotene, vitamin A, vitamin C, vitamin E, B6, potassium మరియు ఫైబర్ వంటి అనేక పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. చిలకడ దుంపల్లో ఉండే బీటా కెరోటిన్ కంటి చూపును మెరుగుపరిచి కంటి సంబంధిత వ్యాధులు రాకుండా కాపాడుతుంది. ఈ దుంపల్లో విటమిన్ సి మరియు విటమిన్ ఏ సమృద్ధిగా ఉండటం వల్ల రోగనిరోధక వ్యవస్థని బలోపేతం చేస్తుంది. ఇది జలుబు, ఫ్లూ వంటి సీజనల్ వ్యాధుల నుంచి రక్షణ కల్పిస్తుంది. ఈ దుంపల్లోని అధిక ఫైబర్ కంటెంట్ కారణంగా ఇది మలబద్ధకాన్ని నివారించి జీర్ణక్రియను మెరుగుపరిచి ప్రేగు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తక్కువ క్యాలరీలు మరియు అధిక ఫైబర్ ఉండటం వల్ల చిలకడ దుంప త్వరగా కడుపు నిండినట్లు అనిపించి తద్వారా అతిగా తినకుండా నియంత్రిస్తుంది. ఇది బరువు తగ్గడానికి తోడ్పడుతుంది. వీటిలో పొటాషియం పుష్కలంగా ఉన్నందువల్ల ఇది రక్తపోటును నియంత్రించి గుండెపోటు వంటి హృదయ సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచడంలో సహాయపడుతుంది. ఈ దుంపల్లో విటమిన్ B6 మెదడు పనితీరు మెరుగుపరచడానికి, జ్ఞాపక శక్తిని పెంచడానికి మరియు ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడుతుంది. వీటిలో విటమిన్ సి మరియు విటమిన్ ఏ చర్మాన్ని కాంతివంతంగా ఉంచి కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తాయి. ఇంకా జుట్టు పెరుగుదలకు సహాయపడతాయి. గర్భిణులకు ఇది మంచి పోషకాహారం. చిలకడ దుంపల్లో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించి కొన్ని రకాల క్యాన్సర్ల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తాయి.